సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూన్ 13వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోబు 13వ అధ్యాయం 15వ వచనం. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. ఇక్కడ యోబు యొక్క నమ్మకం మనకు కనబడుతూ ఉంటున్నది. యోబు యొక్క విజయ రహస్యములలో మొదటిది యోబు యొక్క స్తుతి జీవితము, రెండవది యోబు యొక్క సహవాసము, మూడవది యోబు యొక్క కదల్చబడని నమ్మకం. అది స్థిరమైన నమ్మకం, దేవుని మీద ఆధారపడినటువంటి నమ్మకం. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అతని యొక్క పవిత్రమైనటువంటి నిరీక్షణ మనము చూడగలిగితే ఆయన నన్ను చంపినను అని చెప్పునటువంటి మాట గ్రహించవలసినది. ఒక మనుష్యుని యొక్క హద్దు అతని మరణమే. జీవమున్నంత వరకే నిరీక్షణ ఉంటుంది. అయితే యోబు భక్తుని యొక్క నమ్మకాన్ని మనం చూడగలిగితే, నా ప్రాణము పోయినను నేను ఆయన కొరకు ఎదురు చూచెదనని తన నిరీక్షణ వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. దేవుడు తానే తన స్వహస్తముతో నన్ను చంపినను నేను ఆయన కొరకు ఎదురు చూచెదను మాట ఎంత గొప్ప మాటో మనము అర్థం చేసుకోవలసిన వ్యక్తులమై ఉంటున్నాము. శోధనలు, పోరాటాలు వచ్చినప్పుడు మనం ఎల్లప్పుడూ మన నమ్మకమును ప్రభు మీద ఉంచేవారుగా ఉండాలి. ఆయనే స్థిరమైన బండ, ఆయనే ఎన్నడూ మారనివాడు, ఆయనే అంతవరకు మనలను ప్రేమించువాడు. అంతేకాదు, ఆయనే శోధనల సమయమందు మనకు సహాయాన్ని చేయనటువంటి దేవుడై ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, లోకములో అనేక మంది జీవితాలు మనము చూచినప్పుడు కొందరు తమ ఐశ్వర్యం మీద నమ్మకం ఉంచుచుంటున్నారు, మరికొందరు బిడ్డల మీద నమ్మకం ఉంచుకుంటారు, మరికొందరు డాక్టర్ల మీద, అడ్వకేట్ల మీద నమ్మకం ఉంచుకోగలుగుతారు. ఇక ఇలా చెప్పుకుంటూ వెళ్ళగలిగినట్లయితే అనేకమైనటువంటి వాటి మీద ఆధారము, నమ్మకం పెట్టుకుని బ్రతికేవారు ఎంతోమంది ఉంటున్నారు. అయితే మనము ప్రథమముగా నమ్మకం ఉంచవలసినది మన నిజదేవుడు లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు మీదే. లోకములో ఎంతమంది మీద మన నమ్మకం పెట్టుకున్నా అలాంటి వారు మన విషయంలో ఏమీ చేయలేరు. మన దేవుడు మాత్రమే ఏ విషయములోనైనా కానీ మన యందు బాధ్యత వహించి మనకు సహాయం చేసి మన జీవితాన్ని నెమ్మదిపరచగలడు. అయితే యెషయా 2:22 చూడగలిగినట్లయితే, తన నాసికా రంధ్రములలో ప్రాణము కలిగిన నరుని లక్ష్య పెట్టకుము, వానిని ఏ విషయములో ఎన్నిక చేయవచ్చును అను మాట మనకు కనిపిస్తుంటున్నది. అయితే వాక్య భాగాన్ని చూడగలిగినట్లయితే, నేడుండి రేపు ఎండిపోవు గడ్డితో మానవుడు సమానము గనుక యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలెనుందురు అని కీర్తన 125:1 మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ రెండు వాక్యాలను కూడా మనం అర్థం చేసుకోగలిగినట్లయితే, నేడుండి రేపు ఎండిపో గడ్డితో మానవుడు సమానమైన వాడు. దేవుని యందు మనము నమ్మకం ఉంచగలిగితే కదల్చబడకుండా నిత్యము నిలిచేటువంటి సీయోను కొండవలే ఉందమని బైబిల్ మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. అంత మాత్రమే కాదు, కానీ నిరీక్షణ లంగరుతో పోల్చి బైబిల్లో మనము చూస్తూ ఉంటున్నాం. హెబ్రీ 6:19 ఈ నిరీక్షణ నిశ్చలము స్థిరమునై మన ఆత్మలకు లంగర వలె ఉంటున్నది అని వాక్య భాగములో మనము చూస్తూ ఉంటున్నాం. లంగరు యొక్క ఉపయోగమును మనము ఎరిగి ఉన్నవారుగా ఉంటున్నాం. సముద్రం పొంగుచుండగా, తుఫాను విసరుచూ ఉండగా ఓడలోనున్నవారు లోతునకు లంగరు వేయుటయే ఆ శోధనను జయించు మార్గం. ఆ లంగరు క్రిందికి వెళ్ళి స్థిరమైన బండతో తన్ను కలుపుకోగలుగుతుంది. ఆ లంగరు స్థిరముగా ఉన్నప్పుడు ఎంత తుఫాను విసిరినను, ఎంతగా సముద్రం పొంగినను పడవకు దెబ్బ ఏమాత్రము తగులదు. లంగరు స్థిరముగా ఉంటే ఓడ సంరక్షించబడును, అది ఇటు ఏమాత్రము కొట్టుకొనదు.
అనగా అది ఏమాత్రం బద్దలు కాదు మనం గ్రహించాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, లంగరు యొక్క స్థిరత్వాన్ని బట్టి ఓడ చాలా భద్రతగా ఉండగలుగుతుంది. అది ఏమాత్రం కానీ ఇటు అటు కొట్టుకొనకుండా, అది పాడు కాకుండా జాగ్రత్తగా ఉండడం అనేది మనము చూడగలుగుతాం. ఆ ప్రకారమే మన జీవితమందు శోధనలు, పోరాటాలు వచ్చినప్పుడు మన ఆత్మీయ లంగరును, బండాను క్రీస్తులో స్థిరంగా మనం వేయాలి. అప్పుడే ఎటువంటి శోధన వచ్చినను మనము కదల్చబడము, దుఃఖములో ఏమాత్రం కానీ మునిగిపోము. ప్రభువునందు ప్రియమైన వాళ్ళరా, మన యొక్క జీవిత విధానాల్లో మన దేవుని పైన మనము ఆనుకుని జీవించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అందుకే బైబిల్ యొక్క వాక్యంలో చూచినప్పుడు ఆనాడు అపోస్తలుడైన పౌలు ప్రయాణము చేసిన ఓడ తుఫానులో చిక్కుకోగలిగాది. ఓడలోని వస్తువులు యావత్తూ వారి సముద్రములో పడవేయగలిగారు. 4 లంగరులు వేసి ఎప్పుడు తెల్లవారునా అని కాచుకుని ఉన్నట్టుగా వాక్యంలో చూస్తూ ఉంటున్నాము. 4 లంగరులు వేసిరని స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. శోధన సమయమందు తుఫాను విసురుచుండగా మనము 4 లంగరులను గట్టిగా వేయాలి. మొదటి లంగరు క్రీస్తు యొక్క నామం, రెండవది బైబిల్ వాక్యం, మూడవది విశ్వాసం, నాలుగవది పరిశుద్ధాత్మ. ఎప్పుడైతే వీటి మీద మనం ఆధారపడ్డం అనేది జరగగలుగుతుందో ఇవే మనల్ని సంరక్షించి కాపాడగలుగుతాయి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, చెప్పబడిన వాక్యాన్ని బట్టి బిడ్డలు తండ్రి ధైర్యాన్ని తెచ్చుకుని భవిష్యత్తును నడిపించుకొని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.